ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానము, మన ఎడల దేవుని ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. ఈ లోకములో అపవాది మనుషులందరినీ పాపములోనికి శాపములోనికి తీసుకొస్తున్నాడు. ఈ యొక్క పాపము శాపముగా మారి ప్రతి కుటుంబాల్లో, గృహాల్లో, బిడ్డల మధ్యన తరతరాలుగా ఒక శాపం ఏలుబడి చేస్తామంది. ఏ కుటుంబంలో చూసినా మనశ్శాంతి లేదు, బ్లెస్సింగ్ లేదు, ఒక ఆశీర్వాదకరమైన పరిస్థితులు కనబడట్లేదు. సాతాను ఇలా పాపములోకి మానవుడిని తీసుకొచ్చాక మానవుడు రోజు రోజుకి కృంగిపోతున్న పరిస్థితికి వెళ్తున్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగా మన జీవితంలో మనల్ని ఎవరు పడిపోయిన స్థితి నుంచి లేవనెత్తుతారు? తెలిసి తెలియని పరిస్థితుల్లో కృంగిపోయినప్పుడు మన జీవితం పాడైనాక మళ్ళీ తిరిగి దాన్ని ఎవరు నిలబెడతారు అని మనకు ఆలోచన కలిగిన తర్వాత ఆ సమయంలో అందరూ మన ద్వేషిస్తారు. కానీ రోజు బైబిల్ చెప్తుంది, ఆయన మాత్రమే నిన్ను ప్రేమించగలడని ఈ బైబిల్ చెప్తుంది. అందుకనే తండ్రి అయిన దేవుడు తన ప్రేమను ఈ లోకములో ప్రతి మనుషుల ఎడల ఎలా వెల్లడి చేశాడంటే యేసుక్రీస్తు ద్వారా వెల్లడి చేశాడు. ఆయనే మన కొరకు, క్రీస్తు మన పాపాల నిమిత్తము చనిపోయిను, మరణించెను సిలువపై. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు గొప్ప వాగ్దానము. ఒకవేళ ఎవరు నా జీవితాన్ని బాగు చేయగలరు? నా పిల్లల జీవితాన్ని ఎవరు బాగు చేయగలరు? ఈ రోగాన్ని ఎవరు బాగు చేయగలరు? ఈ కష్టాలు ఎవరు తీసేయగలరు? మరణమేనా? ఇంతేనా జీవితం అంటే? కాదండి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. సొంత కుమారుడిని యేసుక్రీస్తుని లోకానికి పంపించి ఆయన అమూల్యమైన రక్తం, విలువైన ప్రాణాన్ని సిలువలో పెట్టి ఒక మృత్యుంజయుడిగా ఆయన తిరిగి లేచాడు. అందుకే నా ప్రియ దేవుని బిడ్డల, బైబిల్ గ్రంథం చెప్తుంది, కాబట్టి రోజు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనే విషయం చెప్తున్నాడు. ఓ మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక గ్రామం ఉందండి. ఆ ప్రాంతంలోనంట ఒక సేవకుడు సువార్తను ప్రకటిస్తూ ఇలా దేవుని పరిచర్య చేస్తున్నాడు. ఆ ఊర్లో ఒక గ్రామ పెద్ద ఏం చేశాడంటే, ఈ సువార్త ప్రకటిస్తున్న ఆయన్ని చూసి అసూయపడి ఒక బల్లెం తీసుకొని పొడిచి చంపేశాడండి. చంపేశాక భార్య పిల్లలు చాలా బాధకి సమస్యకు గురైపోయారు. ఆ సమయంలో కొంతకాలం గడిచింది. ఒకరోజు ఈ సేవకుని కుమారుడు గుర్రం మీద వస్తూ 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 ఈ పెద్ద మనిషి దగ్గరికి వచ్చి ఆగాడు. పెద్ద మనిషి అనుకుంటున్నాడు, ఇతను గుర్రం మీద వస్తున్నాడు, పెద్దోడైపోయాడు, అతని ముందు ఒక మూట ఉంది, అందులో నుంచి ఏదైనా తీసి నన్ను చంపేస్తాడేమో, వాళ్ళ తండ్రిని నేనే కదా చంపింది అని చెప్పేసి అనుకుంటే, అతను మెల్లగా ఆ గుర్రాన్ని ఆపి ఆ సంచిని తీసుకొచ్చి ఆ తండ్రిని చంపిన పెద్ద మనిషితో అన్నాడంట, అయ్యా మిమ్మల్ని చూస్తే నాకెందుకో మా నాన్న చూసినట్టుగా ఉంది, ఇదిగో అయ్యా మా నాన్నకి చాలా విలువైన వస్త్రాలు విలువైనవి ఉన్నాయి, ఇగో మీకు కొన్ని ఇస్తున్నానని చెప్పి మాకు ఇవ్వాలనిపించిందని చెప్పి ఇచ్చాడంట. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సమయంలో ఆ పెద్ద మనిషి కృంగిపోయి, అయ్యో నేను అపకారం చేసినా నాకు ఉపకారం చేశారు. అవును కదా, మనము సిలువలో మన పాపాల నిమిత్తం యేసయ్య ఆ భయంకరమైన ఘోర శ్రమను అనుభవించాడండి. నిజంగా ఆ అది గుర్తు చేసుకొని క్రీస్తుని బట్టి అని అతను మారు మనసు పొందాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు చెప్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, నీ పిల్లల్ని ప్రేమిస్తున్నాడు. నీకున్న ప్రతి కష్టముల నుంచి తిరిగి లేచిన యేసయ్య గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు, నీ కనికరముతో వారిని నింపండి. ఈరోజు ప్రభా నీ ప్రేమను వెల్లడి చేశారు అనే వాగ్దానం ఇచ్చారు. అవును కదా, మీరు లోకానికి రక్షకుడిగా వచ్చి నీ దివ్య శక్తితో ప్రజలందరినీ రక్షించిన దేవానికి వందనాలు. ఆ నీ ప్రేమను బట్టి మేము కృతజ్ఞత చెల్లిస్తూ మరొక్కసారి నాయన, మరి ఒక తండ్రిని చంపితే కుమారుడికి క్రీస్తు ప్రేమను అర్థమైతే, ఈరోజు లోకములో ప్రతి వ్యక్తికి నాయన నీ యొక్క బలి కార్యం అర్థమైతే వాళ్ళు భూమి మీదే కాదు కానీ పరలోకాన్ని కూడా సంపాదించుకోగలరు. అటువంటి కృపతో వారిని నింపండి. ఈరోజు బర్త్డే జరుపుకున్నటువంటి బిడ్డలకి మీరు ఆశీర్వదించండి. అలాగనే ఈరోజు దయని కిరీటాన్ని ధరింపచేయండి. వివాహ దినాన్ని జరుపుకున్న బిడ్డల్ని మీరు దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.